హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను ఈరోజు మీ అందరికీ కూడా స్వచ్ఛమైన తేనె అంటే ఎలా ఉంటుంది, దాని యొక్క టేస్ట్, అలాగే క్వాంటిటీ, క్వాలిటీ కూడా అందరికీ చూపించబోతున్నాను. నాకైతే ఈరోజు నాకైతే పార్సల్ వచ్చింది. ఇది పోస్ట్ బాక్స్ ఎక్స్ప్రెస్ సర్వీస్ నుంచి పార్సల్ వచ్చింది. మనకు హైదరాబాద్కి పంపించడం జరిగింది. ఈ పోస్ట్ బాక్స్ ఎక్స్ప్రెస్ సర్వీస్ కూడా నేను ఇదివరకు మేము ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మేము యూఎస్ఏకి కొరియర్ చేయడం జరిగింది. సర్వీస్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకొకటి, ఈ తేనె అనేది ఏంటంటే నాకు నా చిన్ననాటి మిత్రుడు అలాగే బ్రదర్ ఇన్ లా అతను ఆల్రెడీ ఈ యొక్క తేనెను వాడుతున్నాడు. దీని యొక్క రిజల్ట్ కూడా చాలా బాగుందని చెప్పిండు. అందుకే మాకు కూడా వాడండి అని చెప్పేసి ఆర్డర్ చేయడం జరిగింది. సో నేను దీన్ని మీ అందరికీ కూడా ఓపెన్ చేసి వాళ్ళ ప్యాకింగ్ ఎలా ఉంది, ప్లస్ దాని యొక్క క్వాలిటీ, క్వాంటిటీ ఎలా ఉంది అనేది మీ అందరికీ కూడా ఇప్పుడు చూ చూపించబోతున్నాను. ఈ హనీ అనేది మనకి నా మిత్రుడు వాళ్ళ ఊళ్ళో ఒక ఎపికల్చర్ ఫామ్ ఉందంట. సో అక్కడ ఆల్రెడీ టేస్ట్ చూసి అంతా చూసిన తర్వాత కన్ఫర్మ్ చేసుకున్నాకనే మనకి ఇది పంపించడం జరిగింది. నేను మీ అందరికీ కూడా ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ ప్యాకింగ్ అయితే చాలా గట్టిగానే చేసినట్లు కనిపిస్తుంది. నేను దీన్ని అయితే ఓపెన్ చేస్తాను ఇప్పుడు. ప్యాకింగ్ అయితే బాగానే ఉంది. ఇక్కడ ఇక్కడ ఉంది మనకి, ఇక్కడ ఓపెన్ చేస్తాను. ప్యాకింగ్ అయితే చాలా గట్టిగా చేశారండి. ఇది మనకి ఇది దాదాపుగా మనకి ఎనభై కిలోమీటర్ల డిస్టెన్స్ నుంచి వచ్చింది. అందుకే వీళ్ళు ప్యాకింగ్ చాలా పగడ్బందీగా చేసినట్టు అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే మనకి రెండు ప్యాకెట్లు అయితే ఈ యొక్క పార్సల్లో వచ్చింది. కానీ ఇవి రెండు ఏదో ఏంటో మరి, ఒకటైతే హనీ, మరి ఇదేంటో కూడా ఇదేంటైతే తెలియట్లేదు. ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం మనం. ఇది కూడా బాగా పార్సల్ ప్యాకింగ్ అయితే బాగా చేసిర్రు పోస్ట్ బాక్స్ ఎక్స్ప్రెస్ సర్వీస్ వాళ్ళు. ఓ ఇది ఇది నేను ఒకప్పుడు మధ్యలో చెప్పింటి నేను ఇట్లా వాళ్ళ దగ్గర ఇది గ్రీన్ టీ అనేది బాగుంటుందని ఇది లీవ్స్ అండి, ఇవి గ్రీన్ టీ లీవ్స్. ఇవి మనకి ఈ లీవ్స్ ఏంటంటే మనం హాట్ వాటర్లో బాగా బాయిల్ అవుతున్నప్పుడు, బాయిల్ అవుతున్న తర్వాత మనం ఒక కప్పులోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో ఒక త్రీ ఫోర్ లీవ్స్ వేసి ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత మనకి తాగినట్లయితే ఉదయం సాయంత్రం మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పారు. అప్పుడు ఒకసారి చెప్పి ఉంటే నేను వీలైతే తెప్పించండి అని, అందుకని ఇది కూడా పంపించడం జరిగింది. ఇది ఇదైతే మంచి రిజల్ట్ ఇస్తుందనే చెప్పారు నాకు. ఇంకొకటి హనీ, ఇది కూడా ప్యాకింగ్ అనేది బాగానే జరిగింది, చూపిస్తాను ఇది కూడా. వీళ్ళు ప్యాకింగ్ అయితే చాలా గట్టిగానే పర్ఫెక్ట్గా చేశారండి. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కొరియర్ పంపించే వాళ్ళు ఉంటే ఇది పోస్ట్ బాక్స్ సర్వీసెస్ వాళ్ళకు మీరు ఇవ్వచ్చు. ఎందుకంటే నేను ఆల్రెడీ పంపించాను ఇదివరకు, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ నేను యూఎస్కి అలాగే ఆస్ట్రేలియాకి పంపించాను. కానీ ఐటమ్స్ కూడా చాలా అంటే ఎలాంటి డ్యామేజ్ లేకుండా పంపించడం జరిగింది. చూడండి, ఇది ప్యాకింగ్ కూడా మనకి చాలా బాగా జరిగి చేశారు. లోపల ఒక చిన్న టిన్ ఇచ్చి అలాగే వాటికి పైన మనం పిక్ పికిల్ ప్యాకింగ్ ఎలా అయితే చేస్తామో అలా ప్యాకింగ్ చేయడం జరిగింది. ఇది నేను ఓపెన్ చేస్తాను ఇప్పుడు. ఇదిగోండి మనకి స్వచ్ఛమైన తేనె. చాలా చూడ్డానికైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మరి దీన్ని టేస్ట్ ఎలా ఉందో మనము ఇప్పుడే నేను చూసి చెప్తాను మీకు. దీనికి మనకు ఒక చిన్న లోపల కప్పు కూడా ఇచ్చారు, చిన్న క్యాప్ అయితే చూడ్డానికైతే బాగానే అనిపిస్తుంది. అయితే ఒకటి చిక్కగానే ఉందండి, ఇక్కడ చూడడానికైతే చిక్కగానే ఉంది. నేను మీకు కొంచెం స్పూన్లో అయితే వేసుకొని చూపిస్తాను ఎలా ఉంటుందనేది. సో మీరు ఇక్కడైతే చూడొచ్చు ఫ్రెండ్స్, నార్మల్గా మనకి జెన్యున్ హనీ అని నార్మల్ హనీ అనేది ఇక్కడ చూస్తే ఈ దారాన్ని బట్టే తెలుస్తుంది మనకి ఇది ఎంత క్వాలిటీ ఉందనేది. ఎందుకంటే కొన్ని మనము ఈ సూపర్ మార్కెట్లో అక్కడ చూస్తే నేను ఇదివరకు చాలాసార్లు వాడాను కానీ ఇంత థిక్నెస్ అనేది లేదనమాట, చాలా తక్కువగా ఉందనిపించింది. ఇది మాత్రం చాలా థిక్ అనేది ఎక్కువగా ఉంది. టేస్ట్ అయితే చూస్తాను నేను.
నిజంగా చాలా స్వీట్గా కూడా బాగుంది. నాకు అనిపించింది ఏంటంటే మనం ఇదివరకు సూపర్ మార్కెట్లో ఉన్నటువంటి తేనె ప్లస్ ఇది డిఫరెన్షియేషన్ అయితే చాలా తే డిఫ మనకు అర్థమవుతుంది. ఇది కొంచెం బాగున్నట్టే అనిపిస్తుంది. నేను మీకు డైలీ వాటర్లో వేసి నేను రోజు తీసుకుంటాను. అప్పుడే మనకు అర్థమైపోతుంది ఇది ఎంత క్వా క్వాలిటీ ఉంది, ప్లస్ ఎంత బాగుంటుంది, ప్లస్ అలాగే స్టోరేజ్ కూడా ఎన్ని రోజులు వస్తుంది అనేది అర్థమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవాళైతే మనము ఈ తేనె గురించి అలాగే దాని యొక్క స్వచ్ఛత అన్నీ కూడా మీ అందరికీ కూడా వివరించడం జరిగింది. మీకు కూడా మరి ఇలాగే క్వాలిటీ తేనె కావాలని ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మీరు డిస్క్రిప్షన్లో నేను నా నంబర్ ప్రొవైడ్ చేస్తాను. లేకపోతే మీరు కామెంట్ చేయండి, మీ నంబర్ ప్రొవైడ్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ షేర్ చేస్తాను, మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ధన్యవాదాలు.